హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే గోరు చిక్కుడుకాయ ఆలు కర్రీ చేసేసుకుందాం. చాలామంది గోరు చిక్కుడుకాయ అంటారు, గోకరకాయ అంటారు. సో మీరు ఏమంటారో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనం సాల్ట్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న గోరు చిక్కుడుకాయ ముక్కల్ని కడిగేసుకుందాం. సాల్ట్ వాటర్లో కడిగితే ఏంటంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట వెజిటేబుల్స్. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే బాయిల్ చేసుకుందాం. కొన్ని వాటర్ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని బాయిల్ చేసేసుకుంటే ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చేసేసుకోవచ్చు అన్నమాట, ఓకేనా? ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే బాయిల్ అయిపోతుంది. అవి బాయిల్ అయిపోయేలోపు మనం ఆలు పీల్ తీసేసుకొని కట్ చేసేసుకుంటే ఈలోపు మనకు గోరుచిక్కుడుకాయ అయితే రెడీ అయిపోతుంది అనమాట. పీల్ తీసేసుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి వాటర్లో. ఆలు కూడా అంటే ఎరుపు ఎక్కకుండా చాలా బాగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట మనం కట్ చేసుకున్నాక. ఇప్పుడు సాల్ట్ వాటర్తో కడిగేసుకొని పెట్టేసుకుందాం. Next onion, green chilli, tomato cut చేసేసుకుందాం. చూసారు కదా, నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కట్ చేసేలోపు మనకైతే గోరుచిక్కుడుకాయలు ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని బౌల్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ వేసుకుందాం. చాలామందికి అయితే ఈ కర్రీ ఇష్టం ఉండదు. ఇలా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇష్టపడని వాళ్ళు కూడా తింటారు. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు అయితే ఇప్పుడు వేసేసుకుందాం. ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇవి బాయిల్ చేసుకోలేదు కదా. సో ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట, మంచిగా ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాతకి మూత పెట్టేసుకుంటే ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసేసి చూస్తే మంచిగా బాయిల్ అయిపోతుంది. బాయిల్ అయిపోయిన తర్వాతకి కొంచెం పసుపు, కొంచెం అల్లం వేసుకొని కలిపేసుకుంటే అల్లం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకొని పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు వేసేసి కలిపేసుకోవాలి. చూడండి, అంతా కలిపేసుకోండి. అంతా కలిపేసుకున్న తర్వాతకి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇప్పుడు రెండు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం చూడండి, చూడ్డానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది కదా. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసేసుకుందాం. చూడండి, టమాటా వేసేసుకొని రుచికి సరిపడా అంత సాల్ట్. ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని సాల్ట్ వేసుకోండి, ఓకేనా. సాల్ట్ ఇప్పుడైతే మీరు తినే అంత స్పైసీగా కారం వేసేసుకోండి. వేసేసుకొని మూత పెట్టేసుకున్నాక ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే టమాటా బాగా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడైతే టమాటా బాగా ఉడికిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. చూడండి, ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ వేసేసుకొని కలిపేసుకుంటే అయిపోతుంది. ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా. మరి ఖచ్చితంగా ఇదైతే ట్రై చేయండి. బాయ్ మరి.